హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు జంతికలండి. జంతికల్ని చాలా సింపుల్గా అలాగే టేస్టీగా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. నేను చెప్పిన విధంగా పిండిని కొలతల ప్రకారంగా కలుపుకుంటే జంతికలు అనేవి చాలా గుల్లగా అలాగే ఆయిల్ పీల్చుకోకుండా టేస్టీగా వస్తాయండి. నేను చెప్పినట్టుగా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా మీరు చేసి పెట్టారంటే నిమిషాల్లో ఖాళీ అయిపోతుందండి ప్లేటు. అంత టేస్టీగా ఉంటాయి, అంత గుల్లగా వస్తాయండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి టేస్టీగా. ఇవి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, ఏ ఏ కొలతలతో మనం పిండిని కలుపుకోవాలో మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక పళ్ళెం తీసుకోవాలండి. మనం పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉన్న ప్లేట్ని తీసుకొని దానిలో రెండు గ్లాసులు బియ్య పిండిని తీసుకోవాలి. అలాగే అదే గ్లాస్తో శనగపిండి ఒక గ్లాస్ తీసుకోవాలండి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్స్ నువ్వులు తీసుకోవాలండి. నువ్వులు అనేవి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి జంతికలు. అలాగే టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మీ రుచికి సరిపడా కారం, అలాగే ఉప్పు కూడా రుచికి సరిపడా వేసుకొని కలుపుకోండి. మొత్తం పిండి అంతా కూడా మొత్తం అన్నీ కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో వేడిగా ఉన్న నూనెను ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఇలా వేడిగా ఉన్న ఆయిల్ని వేసుకోవటం వల్ల జంతికలు అనేవి గుల్లగా వస్తాయండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత పిండి అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోండి, ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది. ఇలా పిండి అంతా కూడా ఆయిల్ పైన వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ని ఎక్కువగా వేసుకోకుండా వాటర్ని వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోవాలండి. మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా మనకి జంతికలు వేసుకోవటానికి వీలుగా పిండిని ఈ విధంగా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. వాటర్ అనేది ఎక్కువగా వేసేసారంటే ఆయిల్ అనేది చాలా ఎక్కువగా పీల్చేస్తుందండి, గుల్లగా అనేవి రావు జంతికలు. ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు జంతికలు వేసుకోవటం కోసం ఇలా చిన్న హోల్స్ ఉన్న జంతికల ప్లేట్ని ఇలా తీసుకోవాలండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న జంతికల పిండిని జంతికల గొట్టంలో వేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టుకొని చిన్న గరిటెని పెట్టుకొని దానిపైన ఇలాగా జంతికల్ని వేసుకుంటే ఈజీగా వేసుకోవటానికి బాగుంటాయండి. మీరు డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసుకుంటా అంటే వేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే జంతికల్ని వేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే జంతికల్ని వేయించుకోవాలండి. చాలా త్వరగా వేగిపోతాయి. ఈ విధంగా ఆ ప్యాన్కి సరిపడా జంతికలను వేసుకొని హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. వేసిన ఒక హాఫ్ మినిట్ వరకు జంతికల్ని కదపకోకుండా తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలండి. రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మనకి ఒక వన్ మినిట్ తర్వాత జంతికలు అనేవి ఫ్రై అయిపోతాయండి. ఫ్రై అయినట్టు మనకి ఎలా తెలుస్తాయంటే ఆయిల్ అనేది నురగలు రావటం ఆగుతుందండి. అప్పుడు మనకి ఫ్రై అయినట్టే. అప్పుడు ఇలా తీసేసేయాలండి. తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో హై ఫ్లేమ్లోనే మళ్ళీ జంతికల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గరిటెలో వేసుకొని మనం వేసుకుంటే కనుక కొత్తగా ఎవరైనా చేసినట్టయితే చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. డైరెక్ట్గా ఆయిల్లో అయితే కాస్త ఆ హీట్ అనేది వచ్చేస్తుంది చేతిపైకి. అందుకని ఇలా గరిటెతో వేసుకుంటే మనకి జంతికలు అనేవి ఈజీగా వేసుకోవటానికి వీలుగా ఉంటాయండి. ఈ విధంగా వేసుకొని ఒక వన్ మినిట్ తర్వాత ఇలాగా రెండు వైపులా కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే జంతికలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసేయాలండి. అలాగే మిగతా పిండి అంతా కూడా ఇలాగే జంతికలను వేసుకుంటే మనకి జంతికలు అనేవి రెడీ అయిపోయినట్టే అండి. చాలా సింపుల్గా అలాగే చాలా తక్కువ టైంలో మనం ఈ జంతికలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. అసలు ఒక చుక్క కూడా ఆయిల్ అనేది మనకి పీల్చుకోదండి. అంత టేస్టీగా ఉంటాయి, అలాగే అంత పర్ఫెక్ట్గా కూడా వస్తాయండి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో జంతికల్ని ప్రిపేర్ చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా పిండి వంటలు స్టార్ట్ చేసే వాళ్ళైతే ఈ పండక్కి జంతికల్ని నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా గుల్లగా వస్తాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా జంతికలు మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు పాడవకుండా జంతికలు అనేవి ఫ్రెష్గా ఉంటాయండి. చూసారా, చాలా గుల్లగా వస్తాయండి. తినేటప్పుడు అసలు మనం ఎన్ని తింటున్నామో కూడా తెలియకుండా తింటామండి, అంత బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.